నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి దర్పల్లి ప్రధాన కార్యాలయంలో తపస్వి రామారావు మహారాజ్ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఆయన బంజారా సోదరుల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుందని హామీ ఇచ్చారు. బంజారా సోదరులకు కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ మద్దతుగా ఉంటుందని, వారి హక్కులకు కట్టుబడి ఉంటుందన్నారు. గతంలో భూములు, ఇల్లు, రిజర్వేషన్లు అన్ని కాంగ్రెస్ హయాంలోనే వచ్చాయని పేర్కొన్నారు. బంజారాల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ వల్లే సాధ్యమని స్పష్టం చేశారు.
సుఖంగా జీవించేటట్టు ప్రసాదించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ, మరి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, కాంగ్రెస్ పార్టీ బంజారాల యొక్క అభివృద్ధికి, బంజారాల యొక్క హక్కులను కాపాడడానికి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. చరిత్రలో జరిగిన ఇవన్నీ కూడా ఏంటంటే భూములు ఇచ్చినా, ఇలా ఇండ్లు ఇచ్చినా, మరి రిజర్వేషన్స్ ఇచ్చినా కానీ ఏదైనా బంజారాలు అభివృద్ధి చెందినంటే కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగింది. కాబట్టి బంజారాలు మరి కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ మీద ఉంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ హక్కులు ఇప్పుడు ఐదు ఏడు మండలాల్లో బంజారా భవన్లు కావాలంటున్నారు. అన్ని మండలాల్లో కూడా నిర్మించడానికి మేము తప్పకుండా హామీ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా జిల్లా బంజారా సంఘం కూడా పెద్ద ఎత్తున నిర్మించుకుందామని చెప్పి కోరుకుంటూ, ఇక్కడ దర్పల్లిలో ఒక కళ్యాణ కుమార్ గారు అది కూడా తప్పకుండా రాబోయే కాలంలో శాంక్షన్ చేస్తామని చెప్పి, అదేవిధంగా ఇందల్వాయిలో కూడా మరి ఆ ఇష్యూని కూడా సాల్వ్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ బంజారా సోదరులందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యులు మన భూపతి రెడ్డి సార్ గారికి మరియు మండల అధ్యక్షులు మమతా నాయక్ గారికి, జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారికి, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ గంగారెడ్డి గారికి, అలాగే అలాగే మాజీ ఐడిసిఎం చైర్మన్ సాయిరెడ్డి గారికి, మరి తదితర ప్రజలకు, స్థానిక మండల నాయకులకు, కారోబార్లకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు రామారావు మహారాజ్ వర్ధంతిని పురస్కరించుకొని మన గౌరవనీయులు శాసనసభ్యులు గారు వచ్చారు. మరి మన ఇన్ని రోజులు మనము ఎక్కడ చీకట్లో ఉన్నాము, కానీ ఇప్పుడు సార్ వచ్చి మనకంత వెలుగులో తెచ్చిర్రు. ఇప్పుడు ఇక్కడ సార్, ఇక్కడ ఒక బంజారా సేవా సంఘం ఉంది, దాదాపు వన్ ఎకర్ దాకా భూమి కూడా ఉంది సార్. మా అందరి వీళ్ళందరికీ.